ఏపీ స్థానిక ఎన్నికల్లో పోటీ చేసే విషయంపై ఇంకా వైసీపీ ఆలోచనలోనే ఉందా? బరిలో దిగాలా వద్దా అని అంతర్మథనం చెందుతుందా? పోటీ విషయంపై పార్టీలో ఏకాభిప్రాయం లేదా? అధిష్టానం నుంచి ఇంకా ఎలాంటి సంకేతాలు రాకున్నా కింది స్థాయిలో మాత్రం టెన్షన్ పెరిగిపోయిందా? ఎందుకా భయం? లోకల్ బాడీస్ ఎలక్షన్స్ లో పోటీ విషయమై పార్టీలో జరుగుతున్న చర్చలేంటి? ఏపీలో స్థానిక సంస్థల ఎన్నికలు కొత్త ఏడాదిలో జరుగుతాయి. నిజానికి ఈ పాటికే మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల ఎన్నికలకు నోటిఫికేషన్ వచ్చి ఉండాలి. కానీ 2026 మార్చి దాకా వాటి పదవీకాలం ఉంది. ముందే ఎందుకు జరపాలన్న పార్టీలో కీలక నేతల ఆలోచనల మేరకు ఆగారట. అయితే షెడ్యూల్ ప్రకారం వచ్చే మార్చిలో ఆంధ్రప్రదేశ్ స్థానిక సంస్థల ఎన్నికలు జరగాల్సి ఉంది. ఆ ఎలక్షన్స్ లో ప్రతిపక్షం వైసీపీ పోటీ చేస్తుందా లేదా అని రాజకీయ వర్గాల్లో కొత్త చర్చలు మొదలయ్యాయి. అదేంటి, కీలకమైన స్థానిక ఎన్నికలకు ప్రతిపక్ష పార్టీ ఎందుకు దూరంగా ఉంటుందన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. దానికి సమాధానంగా ప్రశ్నలు రావడం నిజమేగాని వాస్తవ పరిస్థితులు వేరని అంటున్నారట. అధికార పక్షంగా కూటమికి ఈ ఎన్నికలు చాలా కీలకం. అసెంబ్లీ ఎన్నికల నాటికి ఇప్పటికీ మా బలం ఏమాత్రం తగ్గలేదు, ప్రజాదరణ బ్రహ్మాండంగా ఉందని చెప్పుకోవడానికి ఆ ఎన్నికల్లో గెలుపు చాలా ముఖ్యం. అందుకే కూటమి పెద్దలు ఇప్పటి నుంచే ఆ ఎన్నికల మీద స్పెషల్ ఫోకస్ పెడుతున్నట్లు చెప్పుకుంటున్నారు. పోలీసు సహా వివిధ విభాగాల్లో తమ అనుకూల అధికారుల్ని ఇప్పటి నుంచే కలుస్తున్నట్లు చెప్పుకుంటున్నారు. ఇదంతా చూస్తున్న వైసీపీ కేడర్ మాత్రం ఈ పరిస్థితుల్లో మనం పోటీ చేస్తే గట్టెక్కుతామా? స్థానిక ఎన్నికల్లో అధికార పార్టీకి ఉండే మద్దతు వేరు, దాన్ని తట్టుకుని నిలబడగలుగుతామా అని చర్చలు నడుస్తున్నాయట. ఇంకా చెప్పాలంటే పవర్లో ఉన్నవాళ్లు ప్రయోగించే రకరకాల అస్త్రాలను తట్టుకోవడం అంత ఈజీ కాదన్న చర్చ జరుగుతోందట. ఇదే సమయంలో తాము అధికారంలో ఉన్నప్పుడు స్థానిక ఎన్నికల్లో టీడీపీ పోటీ చేయకుండా దూరంగా ఉన్న సంగతిని గుర్తు చేసుకుంటున్నారట. అప్పట్లో టీడీపీ నేరుగా బరిలో దిగలేదు. రీజన్ ఏదైనా కానీ అప్పుడు టీడీపీ పోటీకి ఒంటరిగా దిగలేదు. తమకు బలం ఉందనుకున్న చోట్ల స్వతంత్ర అభ్యర్థులను నిలిపి వాళ్లకు మద్దతిచ్చింది. ఇప్పుడు మనం కూడా అలా చేస్తే ఎలా ఉంటుంది అన్న చర్చ కింది స్థాయిలో జరుగుతున్నట్లు సమాచారం. అప్పట్లో ఎన్నికలు పోటాపోటీగా జరిగిన 95% స్థానాలను దక్కించుకోగలిగింది వైసీపీ. అధికారంలో ఉన్న వారికి స్థానిక ఎన్నికల్లో సహజంగానే ఎక్కువ ప్లస్ అవుతుందని భావన. దాని ప్రకారమే ఏం జరుగుతుందో ఏమో, పైగా ఇప్పుడు బరిలో దిగడం ఎందుకన్న మాటలు వైసీపీ దిగువ స్థాయిలో వినిపిస్తున్న మాటలు. స్థానిక ఎన్నికల్లో పోరాడాల్సింది కూడా వాళ్లే కావడంతో ఆ అభిప్రాయాలకు బలం చేకూరుతోంది. కానీ అదే సమయంలో మరో రకమైన అనుమానాలు కూడా వస్తున్నాయట ఆ పార్టీ నాయకులకు. చర్చలు జరిగినా గుసగుసలు వినిపించినా అవన్నీ కింది స్థాయిలోనే గాని అధిష్టానం మనసులో ఏముందో ఇంతవరకు బయటపడలేదు.
Jagan నోటి నుంచి ఎలాంటి సంకేతాలు వెలువడలేదు. అసలు పార్టీ అధ్యక్షులు Jagan మనస్తత్వం ప్రకారం అలా వెనకడుగు వేయడానికి ఒప్పుకుంటారా, అలా తగ్గుతారా అన్న ప్రశ్నలు కూడా వస్తున్నాయట. 151 సీట్ల భారీ విజయం నుంచి 11 సీట్ల ఘోర పరాజయానికి పడిపోయినా వెంటనే తేరుకున్న Jagan బూత్ లెవెల్ నుంచి సెట్ చేసుకుంటూ వస్తున్నారని, అదంతా స్థానిక సంస్థల ఎన్నికల్ని దృష్టిలో ఉంచుకునే కావచ్చన్నది కొందరు వైసీపీ నేతల అభిప్రాయం. అత్యంత కీలకమైన పీఏసీ కమిటీల నుంచి అనుబంధ విభాగాల వరకు పార్టీ పదవులన్నింటినీ ఓడిన ఏడాదిన్నరకే భర్తీ చేశారంటే అదంతా లోకల్ బాడీ సెలక్షన్స్ మీద పట్టు బిగించడానికేనన్న అభిప్రాయాలు సైతం వినిపిస్తున్నాయి. ఇలా పార్టీలోనే రెండు రకాల అభిప్రాయాలున్న క్రమంలో అధిష్టానం నిర్ణయం ఎలా ఉంటుందోనన్న ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది. వైసీపీ సర్కిల్లో ఎక్కడ చూసినా ఇదే చర్చ. అయితే హైకమాండ్ ఏ విధమైన దిశానిర్దేశం చేస్తుంది అన్నది ఇంకా చూడాల్సి ఉంది అని అంటున్నారు. మొత్తం మీద చూస్తే స్థానిక సంస్థల ఎన్నికల పేరుతో ఒక మినీ సమరానికి 2026 వస్తూనే తెర తీయనుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.